omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. మరి ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నిన్ను బాధ పెట్టి హింసించే వారిని నాకు అప్పగించు, వారిని నేను చూసుకుంటాను కదా. వారి గురించి నువ్వెందుకు తల్లి బాధపడుతున్నావు? నీ బాబాకి అప్పగించాక ఇక నీ దిగులంతా వదిలేసేయ్. నీ బాబా వారికి ఎలాంటి గుణపాఠం చెప్పబోతున్నారో నీ సాయి మాటల్లో తెలుసుకో తల్లి అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందామా? తల్లి, ఇప్పటి వరకు నువ్వు ఎంతో నిజాయితీగా ఉన్నావు కదా, అది నాకు తెలుసు, నీకు తెలుసు. నీది ఎంత మంచి మనసో నీ బాబాకు తెలియదా చెప్పు? నువ్వు ఎవరిని బాధ పెట్టకుండా, ఎవరి జోలికి పోకుండా నీ జీవితాన్ని నువ్వే ప్రశాంతంగా జీవిస్తున్నావు. కానీ నీ చుట్టూ ఉన్న వాళ్ళు మాత్రం నిన్ను ఏడిపిస్తున్నారు, హింసిస్తున్నారు, వాళ్ళ మాటలతో నిన్ను చంపుకు తింటున్నారు. నిన్ను అలా చేయడం వల్ల వారి మాటలు నీకు నిప్పులా మారి నిన్ను కాల్చేస్తున్నాయి కదా. అయినా కానీ నువ్వు ఎంతో ధైర్యంగా ఉన్నావు. కానీ ఎంత ధైర్యంగా ఉన్నా కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో కన్నీరు కార్చుకుంటూ, బాబా నాకే ఎందుకు ఈ బాధలు, నన్నే ఎందుకు ఇలా శిక్షిస్తున్నారు అని చెప్పి నా దగ్గర కన్నీరు పెట్టుకుంటున్నావు కదమ్మా. దిగులు పడకు బిడ్డా, కొన్ని కొన్ని సందర్భాల్లో బాధ రావడం సహజమే. నువ్వు అందరితో కలిసిపోతూ ఆనందంగా ఉంటావు. కానీ నీ చుట్టూ ఉన్నవాళ్ళు నీకు బాధ మాత్రమే మిగిల్చారు. నిన్ను, నీ ప్రేమని చిన్నచూపు చూస్తున్నారు. అలాంటి సందర్భంలో కూడా నీ కోపం కన్నీటి రూపంలో వస్తుందే కానీ ఇతరులను ఒక్క మాట అనవు. నీ గురించి నువ్వు తలుచుకుంటూ చాలా దిగులుగా ఉన్నావు కదా. నీ చుట్టుపక్కల వారికి నువ్వేంటో తెలియజేయాల్సిన అవసరం లేదమ్మా. నీ కన్నీటికి కారణమైన ప్రతి ఒక్కరికి తగిన గుణపాఠం నేను చెబుతాను. అప్పుడు వాళ్ళు చేసిన తప్పు వాళ్ళకి తెలిసేలా నేను చేస్తాను కదా. ఒకటి చెప్పనా బిడ్డా, ఎప్పుడైనా కూడా కిందకి పోసిన నీటిని మళ్ళీ మనం తీసుకుని రాగలమా? లేదు కదమ్మా. అలానే ఒక మాట అన్నా కానీ దాన్ని తిరిగి తీసుకోలేము. నీ దగ్గర చుట్టుపక్కల వారు వదిలిన మాటలకు అర్థం ఏంటో నేను వాళ్ళకి చెప్తాను. వాళ్ళని వాళ్ళు చేసే పనులను నీ బాబా చూసుకుంటారు. వారి గురించి నువ్వు ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదు బిడ్డా. గడిచిన కాలాన్ని మనం ఎలాగో తీసుకుని రాలేము. కాబట్టి కాలం నీకు నేర్పిన పాఠాలను అర్థం చేసుకుని వాటిని గుర్తుపెట్టుకో.
మిగతావన్నీ నేను విసిరిపారేస్తాను. నువ్వు ప్రతి నిత్యం నా దగ్గరకు వచ్చి, సాయి నేను ఈ అవమానాలు భరించలేకపోతున్నాను, వీటి నుండి నాకు ఎప్పుడు విముక్తి కలిగిస్తావు, వారిని ఎప్పుడు మారుస్తావు తండ్రి అని నన్ను ప్రతిరోజు అడుగుతున్నావు కదమ్మా. అవన్నీ నేను వింటూనే ఉన్నాను. నీకు ద్రోహం చేసిన వారిని, నీకు అన్యాయం చేసిన వారిని నేను విడిచిపెట్టను బిడ్డా. కానీ తల్లి, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పనా? నిన్ను బాధ పెట్టేవారు కూడా నా బిడ్డలే కదా తల్లి. మరి వారిని నేను కఠినంగా ఎలా శిక్షణ చెప్ శిక్షించను చెప్పు? అలా అని వదిలేస్తారా బాబా అని అనుకుంటున్నావా? లేదు తల్లి, వాళ్ళ కర్మలు దోషాలు అన్నీ తొలగిపోయాక వారు చేసిన తప్పేంటో వారికి తెలిసేలా చేస్తాను. నా బిడ్డవైన నిన్ను అవమానించిన వారు అనుభవించే తీరాలి. వాళ్ళు నా బిడ్డలే కాదనను, కానీ వాళ్ళకి కూడా కొన్ని కొన్ని శిక్షలు తెలియజేస్తాను బిడ్డా. ఒకటి గుర్తుంచుకో, చేతులతో చేసే పాపాల కన్నా మాటలతో దూషించే వాటికే ఎక్కువ పాపం చేకూరుతుంది. ఎవరైతే ఎక్కువ మాటలతో దూషిస్తూ ఉంటారో వారు పాపకర్మల గురించి ఎవరికైతే తెలియదో వారికి నీ సాయి అన్నీ తెలిసేలా నేను చేస్తాను. నీ సాయి గురించి నీకు తెలుసు కదా, ఇక ఇంతకన్నా నీకు ఏం కావాలి చెప్పు. నీ తండ్రి గురించి తెలియని వారు పాపకర్మలు మోస్తూనే ఉన్నారు. నువ్వు ఏమాత్రం బాధపడకు తల్లి, వారి ఆటలను నేను కట్టిస్తాను. వారు చేసిన తప్పు త్వరలోనే తెలుసుకుంటారు. చేసిన పాపాలకు శిక్ష అనుభవించే తీరాలమ్మా. ఆ కాలం అతి త్వరలోనే ఉంది. కొంచెం ఓపికతో ఉండు బిడ్డా. జరిగేవన్నీ నీ కళ్ళతో స్వయంగా నువ్వే చూస్తావు. నిన్ను కిందకి తొక్కేస్తున్నారని, ఏడిపిస్తున్నారని బాధపడకు. అలాంటి వారిని చూసి జాలిపడు. అయ్యో, వీరికి నా సాయి గురించి తెలియలేదేమో అని చెప్పి జాలిపడు బిడ్డా. వారు కర్మలు అనుభవిస్తారు, వాటిని వారి దానిపై జాలిపడు. వాళ్ళ ఆటను కట్టించే సమయం నేను రాసి పెట్టేశాను తల్లి, అది కూడా అతి దగ్గరలోనే ఉంది. ఇక నీ సంతోషకరమైన జీవితాన్ని ప్రారంభించు. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. ఎందుకంటే నీ తండ్రినైన నేను నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాను కదా. నువ్వు నా బిడ్డవి, సాయి బిడ్డవి కదా. ఇక నీకెందుకు దిగులు, ధైర్యంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. నిజమే కదండి. ఇప్పుడున్న కాలంలో ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు నాకు తెలిసింది ఏంటి అని అంటే, ఈ జన్మలో మనం ఎవరినైనా బాధ పెట్టినా కానీ, ఏదో ఒక రోజు ఒక మాట అన్నా కానీ అది ఈ జన్మలోనే మనకు తిరిగి వస్తుంది. అది ఎప్పుడైనా రావచ్చు. మనం చనిపోయే లోపు మాత్రం తప్పకుండా మనం చేసిన పాపం అనేది మనల్ని తిరిగి వెతుక్కుంటూ వస్తుంది.
ఇలాంటివి సంఘటనలు నేను ఎన్నో చూశానండి. అదే ఈరోజు కూడా మనకు బాబాగారితో చెప్తున్నారనమాట. మనల్ని బాధ పెట్టిన వారిని బాబాగారు ఎన్నడూ వదిలిపెట్టరండి. వాళ్ళు బాబా బిడ్డలే కాదన్ను, కానీ వారు మనకి చేసిన తప్పు, ద్రోహము అవన్నీ వాళ్ళకి తెలిసేలాగైతే బాబాగారు ఒక మంచి గుణపాఠం అయితే చెప్తారన్నమాట. అదే చాలా మందికి కూడా జరుగుతూనే ఉందండి, నేను చూస్తూనే ఉన్నాను. మీరు కూడా మీ చుట్టుపక్కల గమనించునే ఉంటారన్నమాట. గమనించినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఒక చిన్న కామెంట్ అయితే చేసి షేర్ చేసుకోండి. ఇక బాబాగారు అనే ధైర్యంతో మనస్ఫూర్తిగా ప్రశాంతంగా ఉండండి ఫ్రెండ్స్. అంతా బాబాగారు చూసుకుంటారు. బాబాగారు మనకు ఉండగా, మన తోడు ఉండగా మనకెందుకండి భయము? ఎవరు మనకి తోడుగా ఉన్నా లేకున్నా బాబా మనల్ని చూస్తూనే ఉంటారు, మనతోనే ఉంటారన్నమాట. ధైర్యంగా ప్రశాంతంగా అందరికీ మంచి చేస్తూ బాబా చూపిన మార్గంలో నడిచినట్లయితే మనకి బాబాగారు వెన్నంటే నడిపిస్తూ మనతోనే ఉంటారన్నమాట. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈరోజు బాబాగారు పంపిన ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.